JCGM church యేసుక్రీస్తు మహిమా మందిరం, మామిళ్ళగూడెం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ స్టేట్. ఆ, ప్రతి ఆదివారం పొరుగురు నుంచి వచ్చేవారు మరియు వృద్ధులకు మరియు మరి పేదవారికి చర్చి దగ్గర భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉంటాము. ఈరోజు ఒక సిక్స్ మెంబర్స్ మరియు మిగతా వాళ్ళు కొంతమంది చర్చిలో ఉన్నారు. పది మందికి భోజనం పెట్టాం. ఎవ్రీ సండే పదిహేను మంది, ఇరవై మంది భోజనం చేస్తారు. ఈరోజు వర్షం కారణంగా కొంచెం తక్కువగా వచ్చారు. ఆ, వృద్ధులకు, పేదలకు, మరి పెద్దలకు ఈ భోజన సౌకర్యం కల్పిస్తున్నాము. ప్రార్థించండి మా ఈ పరిచర్యల కొరకు. మరి మందిరములో సమృద్ధిగా భోజనం ఉండాలి, ఆహారం ఉండునట్లు, నా మందిరములో ఆహారం ఉండునట్లు మీ పదియవ భాగమంతయు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిచ్చినట్టుగా మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం పదవ వచనం ప్రకారం మరి మన మందిరములో ఆహారం సమృద్ధిగా ఉండాలి. పెద్దలకు, వృద్ధులకు, పేదలకు ఇలా భోజనం పెట్టి కొంతైనా మనం వారి రుణం తీర్చుకోవాలి. దేవునికి మహిమ తేవాలి. దేవుని ప్రేమను మనము మరి క్రియారూపకంగా చూపించాలి అని ఆశ. ఇంకెలా ఇంకా కొంతమందిని ఆ, ప్రతిరోజు వృద్ధుల్ని పోషించాలని మేము ఆశపడుతున్నాం. పెద్దల్ని మేము పోషించాలని, పేదల్ని మేము పోషించాలని ఆశపడుతున్నాం. మీ సహాయ సహకారములు మాకు అందించగలరు. JCGM church, Mamillagudem, Suryapet district. మా మీరెవరైనా సహకరిస్తే మా యొక్క phone number, Google Pay number ఉన్నాయి. స్కానర్ కూడా, క్యూఆర్ కోడ్ కూడా మీకు ఆ, అందుబాటులో అవైలబుల్ ఉంటుంది. ఎవరైనా సహాయం చేయదలిసిన వారు మరి దాతలు ఉంటే మాకు సహకరించండి. వృద్ధులకు, పెద్దలకు, పేదలకు భోజనం పెట్టి రుణం తీర్చుకుందాం.